తల్లిదండ్రులు రెండు కోవత్తులు. అయితే ఆ ఇంట్లో ఆ వెలుతురు ఉన్నప్పుడే పని చేసుకున్నట్లు మీ తల్లిదండ్రులు వెలుగుతుండగానే ఆ దీపాలు ఆరిపోక ముందే మీరు చిన్న చిన్న దీపాలై వెలగాల. తల్లిదండ్రుల వెలుతులో వెలుతురులో మీ జీవితాలని సరి చేసుకోండి. వాళ్ళు ఆరిపోకముందే మీరు వెలగడం ప్రారంభించండి, అప్పుడు బాగుపడతారు. ఒక్కవేళ నువ్వు వ్యతిరేకించి తల్లిదండ్రులను దూషించి వాళ్ళు చెప్పింది నువ్వు వినక నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతే ఆ కోవత్తులు ఒకనాడు కరిగి కరిగి ఆయుష్ అయిపోయి ఆరిపోతే ఆరిపో ప్రతి ఒక్కరు ఆరిపోతారు. తల్లిదండ్రులు నీ నుండి వెళ్ళిపోగానే నువ్వు అధోగతి పాలైపోతావు, నువ్వు చీకటి మాయమైపోతావు, నీకు చెప్పేవారు దిక్కుండరు. నువ్వు ఆల్రెడీ తల్లిదండ్రులు ఉండంగానే వెలగలే కదా, నువ్వు వెలగలే కదా, నీ లోపల ఏముండదు, వెలుగుండదు. కనుక నీ బతుకు అధోగతి పాలైపోతుంది. తల్లిదండ్రులు పోగొట్టుకున్న వాళ్ళని అడగండి, అయ్యో మేము ఉన్నప్పుడు మా తల్లిదండ్రుల విలువ మాకు తెలియలేదండి అని గుండెలు గుద్దుకునేటోళ్ళు ఉన్నారు చాలామంది. గుర్తుపెట్టుకోండి, బాధ పెట్టినా నీకు నచ్చనివి రెండు మాటలు తల్లిదండ్రులు అన్నా సరే ఓర్చుకోవడమే తల్లిదండ్రులకు విధేయత. చెప్పండి, విధేయత అంటే ఏంటిది?
ఓర్చుకొనుట.
ఓర్చుకోవడం, సహించడం. అక్కడి నుంచి ప్రారంభం కావాలని బతుకు. అప్పుడు నువ్వేమవుతావంటే తల్లిదండ్రులు నువ్వు ఓర్చుకుంటున్నావు కదా, అలా మాటకి నువ్వు తగ్గించుకుంటున్నావు కదా, వాళ్ళ హృదయంలో సంతోషం వస్తుంది. నా బిడ్డ నా మాట వింటుంది, నేను నిన్ను మాట అంటే అది ఎదురు చెప్తలేదు, ఆహా ఎంత లోబడుతుంది నా బిడ్డ అని వాళ్ళ మనసు సంతోషంతో ఉప్పొంగినప్పుడు వాళ్ళు నీ నీ వారి మనసులో నుండి వచ్చే దీవెనలు మీకు ఆశీర్వాదములై అవి దీర్ఘాయుష్ అవుతుంది, మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారన్నారు. చూసావా, అందుకు అవుతుంది. వాళ్ళ మనసు సంతోషం అవుతుంది, మీకేం పెరుగుతుంది? ఆయుష్ పెరుగుతుంది. వాళ్ళ మనసు బాధ పెడితే తల్లిదండ్రుల వెలుగుతుండగానే పిల్లలు వెలిగినట్టు సంఘ నాయకుడు ఆత్మీయ తల్లిదండ్రులు బోధిస్తుండగానే సంఘము మార్చుకొని సరి చేసుకోవాలి. ఆయన బోధించుడు ఆపేసినా లేక ఆరిపోయినా ఈ ఇప్పుడు చెప్పినట్టు ఈ పిల్లలు అధోగతి పాలైనట్టే సంఘం కూడా అధోగతి పాలైతే బైబిల్ రాసి ఉంది. కాపరి లేని గొర్రెలట. ఏంటంటే అవి కాపరి లేని బతుకైపోతుంది. వాళ్ళు ఆపేసినా వాళ్ళు ఆరిపోయినా కష్టమే నీకు. కనుక వాళ్ళు బోధిస్తుండగానే వాళ్ళు నాయకులు సేవకులు నిన్ను గద్దిస్తూ కూడా గద్దిస్తుండగానే నువ్వు వెంటనే సరి చేసుకోవాలి, లోబడాలి. చూసారా, మీ పైన నాయకులకు మీరు తెలుసు కదా, హెబ్రీ పదమూడు ఏడు పదిహేడు, శరీర తల్లిదండ్రుల కంటే ఆత్మీయ తల్లిదండ్రులు ఎన్నో రెట్లు విలువైన వాళ్ళు.
లోబడి ఉండు. విలువైన
వాళ్ళ మాట విని వారికి లోబడితేనట నీకు ఫలమట, లాభమట.
వాళ్ళు నీ పట్ల దుఃఖం ఇట్లా ఇడిచారా కన్నీరింట్లా, మీకు శాపం అని బైబిల్ చెప్తుంది. నిన్ను జ్ఞాపకం చేసుకున్న పట్ల ప్రార్థనలో సేవకుని మనసు ఏమని, ఆహా ఆ బిడ్డ ఎంత మంచి తండ్రి, నీ వాక్యానికి లోబడుతుందయ్యా, ఆ బిడ్డను మాత్రం నువ్వు నీ దూతల కాపుదలుంచయ్యా అని సంతోషముతో ప్రార్థన చేయగలగాలి. ప్రార్థనలో నువ్వు గుర్తొచ్చినప్పట్ల అబ్బా నన్ను చాలాసార్లు గాయపరిచిందయ్యా, ఎన్నో మాటలు తను వినబడుతున్నాయి అయ్యా, ఆ బిడ్డలో మార్పు లేదయ్యా, ఆ బిడ్డను మార్చు తండ్రి అని అంతే. అదే ప్రార్థన వస్తుంది, ఇంకేమైనా వస్తుందమ్మా? ఇక నువ్వు మారాలే మారాలనేది నేను ఎప్పటికి చేయాలనా? నువ్వు అభివృద్ధి చెందాలని ఎప్పుడు చేయాలి? గుర్తుపెట్టుకోండి, నువ్వు మారు మనసు పొందిన తర్వాత అభివృద్ధి కొరకు ప్రార్థన స్టార్ట్ అవుతుంది. నువ్వు మారు మనసు పొందినప్పుడు అభివృద్ధి కొరకు ఎలా చేయాలి? అయ్యా ఆమె మారు మనసు పొందకున్నా, ఆమె ఎన్ని రోత మాటలన్నా మంది మీద తిట్టినా, పాస్టర్ మీద నిందలేసినా ఆమెను దీవించు తండ్రి, అభివృద్ధి పరచు అని చేయాలని చెప్పండి.
చేయ
ఎవడైనా చెప్తాడు అట్లా? చెప్తాడా? మరి ఎక్కడ పోయింది మీ వివేకం, విచక్షణ? అంటే మీరు లోకానుసారమైనటువంటి దేవతలలాగా మాట్లాడుతున్నారు, లోకానుసారమైన అన్యుల్లాగా మాట్లాడుతున్నారు అనమాట. నేనేమో దైవబోధ చేస్తున్నాను. మీ పట్ల మీ స్వస్థత కొరకు, మీ అభివృద్ధి కొరకు నేను ప్రార్థన చేసుడు మొదలు కావాలంటే నీ లోపల మారు మనసు మొత్తం అయిపోవాలి, పని పూర్తిగా అయిపోవాలి. నీ లోపల అపరాధాలు తప్పులున్నంత వరకు నాకే ప్రార్థన వస్తుందంటే ఆ తప్పులే మార్చు మార్చు అని వస్తుంది అదా? లేదు లేదు, ఆ తప్పులు ఉండగానే అభివృద్ధి పరచు అంటాడు ఎవడనా? అట్లా అనగలనా నేను అంటానా? అంటే నన్ను నా ప్రార్థన వింటాడు ఆయన? చచ్చ చాలా తీవ్ర మా జరిపోయింది నీ ప్రార్థన, పక్కకు తొలగో అంటాడు నన్ను కూడా. నన్ను నువ్వు ఎక్కడ అర్థం చేసుకున్నావురా? నన్ను నువ్వు అర్థం చేసుకో, నిన్ను అర్థం నిన్ను అర్థం వాళ్ళు అర్థం చేసుకుంటారు. నేను నీకు బోధిస్తా, నువ్వు వాళ్ళకు బోధి, నువ్వు నా మాటిను వాళ్ళు నీ మాట వినాలి. ఇంతేనా రూల్? బైబిల్ అంతా అదే రూల్. కనుక దేవులారా, సేవకుడు సేవకుని కుటుంబం గురించి వాళ్ళకి ఎన్ని పరీక్షలు వస్తాయో, ఎన్ని నిందలు వస్తాయో దేవుడు అనుగ్రహిస్తుంటాడు. వాటిలో వాళ్ళు చెక్కబడుతుంటారు, వాళ్ళు ఉన్నత శిఖరాగ్రానికి ఎగుతు ఎదుగుతుంటారు. వారికి సహాయముగా తోడు కావాలి తప్ప శ్రమ తోడు చేయకూడదు.
కాబట్టి
నాకు శ్రమ తోడు చేసారు చాలామంది. దుఃఖములున్న నాకు దుఃఖాన్ని ఇంకే పెంచిండ్రు, కష్టములో ఉన్న నాకు కష్టములో పెంచిన వాళ్ళు ఉన్నారు. కానీ లాస్ట్కి వాళ్ళే అధోగతి పాలైపోయారు. లాభం ఏమైనా వచ్చిందా? రాలే. మనం ఎప్పుడు దేవునికి, దేవుడు చాలా మంచివాడు, హృదయపూర్వకంగా చేసేవాని గురించి తెలుసు. ఆ
పొరపాటు చే
ఆ పొరపాటు తప్పటడుగుల ద్వారా చేసేది కూడా దేవునికి తెలుసు. ఆ నీతిగల దేవునికి అందుకే నేను ఇంత బెండ్ అయిపోయినా. చాలా మంచోడు దేవుడు, ఆయన దగ్గర అన్యాయం జరుగుట అసంభవం.
అసాధ్యం.
ఆయన రుచి చూసి మీరు తెలుసుకొనుడి.
తెలుసుకును.
ఇదే నేను తెలుసుకుంది, రుచి చూసిన అనుభవం వచ్చింది, ఇంకా దగ్గర అయిపోయిన యేసయ్యకు. కష్టాల్లో, బాధల్లో, కరువులో ఇంకా దగ్గర అయిపోయిన మీరు కూడా కావాలి. తల్లిదండ్రులారా, ఈ వచనం చదివి ముగించేస్తారు. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము నాలుగో వచనం చదవమ్మ.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
ఆపేనా?
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుంటున్నప్పుడును త్రోవను నడుచున్నప్పుడును పండుకొనున్నప్పుడును లేచున్నప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
చాలమ్మా. తల్లిదండ్రులారా, ప్రభునందు ముందు మీరు వెలగండి. తల్లిదండ్రులారా, మీరు ప్రభునందు ముందు వెలగండి. మీ పిల్లలైన చిన్న దీపాలను వెలిగించండి. మీరు వాక్యాన్ని ధ్యానించి నేర్చుకోండి. మీరు మారండి. మీ మార్పు మీ పిల్లలకు వచ్చేటట్టు చెయ్యండి. మీ పిల్లలు కూర్చున్నప్పుడు, పడుకుంటున్నప్పుడు, త్రొవ్వన నడుచుతున్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు మీ పిల్లలతో వాక్యమును గురించి, ధర్మశాస్త్రమును గురించి, దైవమును గురించి సంభాషించండి, మాట్లాడండి. వారి ఎరుకలో ఎప్పటికీ ఉంచండి దైవాన్ని. నీ పిల్లలు ఏ వీడియోలోనో, ఏ సినిమాలోనో, ఈ లోకపు అను లోక అలవాట్లోనూ వారి మైండ్ కొంచెం తిరిగినట్టు మీకు అనుమానం వస్తే తల్లిదండ్రులారా వెంటనే మీరు దైవకాంతిని ప్రకాశింపజేయండి. కాంతి అనగా వాక్యం అనే వెలుగు. వాళ్ళ మైండ్ సట్కన మారి మళ్ళీ ఇటు తిరిగేటట్టు చేసుకోండి. మీ పిల్లలకు క్రీస్తునందు వారిని పెంచండి. ఆ వాక్యాలని మీ కంఠభూషణముగా ధరించుకొనుడి. నీ కనుబొమ్మల మధ్యలో వాటిని బాసికము వలె.
బాసీకము వలె
కళ్ళు తెరిస్తే ఏం కనబడాలి? ముంగట వాక్యము కనబడాలి. మీ ఇంటి ద్వార బంధువుల మీద వాటిని రాసుకోండి.
వాటిని
మీ హృదయం అనే ఇల్లు దేవుని ఆలయం కదా. మీ హృదయం అనే ఇంటి ద్వార బంధువుల మీద కూడా పలక మీద వీటిని రాసుకోండి. మీరు వెలగండి, పిల్లల్ని వెలిగించండి. మీరు గుడ్డోళ్ళు కాకండి, వాళ్ళని గుడ్డోళ్ళు చేయకండి. పిల్లల ముందు జాగ్రత్త. పిల్లల ముందు లోకానుసార మాటలు మాట్లాడద్దు. పిల్లల ముందు భార్యాభర్తలు కొట్లాడద్దు. రోత మాటలు తిట్టుకోవద్దు. పిల్లలు పోయినాక తిట్టుకోండి, రెండు మాటలు అవసరం వస్తే. మీరు నాశనమై ఇంకొకరు నాశనం చేయకండి. పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద కుటుంబాల గురించి, ఆ సంసారాల గురించి పిల్లల ముందు మాట్లాడకండి. నీకు పెళ్లి చేస్తే ఇద్దరు పోరగా పోరు, ఇద్దరిని అంటువే ఇంకా నీకు బుద్ధి రాదా అని బిడ్డను అనకండి. అలాంటి మాటలు అనకండి.
అంటే ఏమనుకుంటుంది, అబ్బా నేను ఇద్దరు బిడ్డలు కానీ తల్లి అయిపోయినా ఆమె అనుకుంటుంది. నాశనానికి నువ్వే గొయ్యి తవ్వినావు. మీ పిల్లలు ఐదు సంవత్సరాల వయసున్న పిల్లల్ని మేనమామనో మేకమామనో ఆ మామనో ఈ మామనో ఈ సుట్టాకో ఆ సుట్టాకో ఎవడని అత్తే చిన్నప్పుడు ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నట్టు ఐదు సంవత్సరాలు దాటిన ఆడపిల్లని ఎవడో తొడ మీద గుస్సబెట్టుకోవద్దు, ముద్దు పెట్టుకోవద్దు. ఎందుకంటే రోజులు చెడ్డాయి, దినములు చెడిపోయినాయి, సాతాను శక్తులు ప్రబలినాయి భూమి మీద. ఎవరిని నమ్మద్దు. పిల్లలు ఎదిగినరు ఆడపిల్లలంటే ఎత్తుకోవద్దు ఎవరు. పిల్లల్ని కూడా పోయి దన్మంట వాళ్ళ కౌగిట్లోకి వెళ్ళేటట్టు చేయదే. బాబు నా బిడ్డ పెరుగుతుంది వద్దు దగ్గర, అప్పుడు లెక్క ఎత్తుకోకు, వద్దు బాబు ఏట్రా అనాలే. ఈ వివేకము విచక్షణ మీకు ఉండాలి. ఆడపిల్లల్లారా, రోడ్డుని వెళ్ళినా బజారుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా యవనస్తుల పిల్లల్లారా, మీ చూపులు ఎట్లుండాలంటే ఎదుటివాడు మీ కళ్ళు చూసినప్పుడు గజ్జన వనకాలే. నువ్వు కొంచెం ఇగిలిచ్చినావంటే కొంచెం ట్రై చేస్తే పడిపోతుందేమో అనుటట్టు ట్రై చేయొద్దు. నీ ఇగిలిచ్చుడు బంద్ చేయి, నిన్ను దొక్కుతాడు నరకంలో దేవుడు. నువ్వు కాపాడుకో నీ మనస్సాక్షిని. నిన్ను చూసి ఒకరికి భయం కలగాలి. నీ వస్త్రధారణ, నీ నడక, నీ చూపులు ఇతరులకు భయం గొలపాలి. అబ్బో ఈమె లోపలేదో దేవుడే ఉన్నట్టున్నాడు బాబు, నువ్వు తను మాట్లాడితే ఓకే మనం గెలిచేటట్లేమురా, పరిశుద్ధరాలు ఉన్నది ఈమె, ఈమెకి అపవిత్రమైన ఆలోచనలు మైండ్ మాటల్లోనే కనబడుతుంది. ట్రై చేసిన పడదులే, అనవసరంగా ట్రై టు ట్రై వేస్ట్ రా అనుకొని ఇంకొకసారి వాడిని దగ్గర రావద్దు. నువ్వు నవ్వినా కానీ అది పవిత్ర నవ్వై ఉండాలి. అది మనుషులని ప్రేరేపించే చెడుకు ప్రేరేపించే నవ్వై ఉండద్దు. నీ చూపులు మనిషిని చెడు ప్రేరేపించేటట్టు ఉండకూడదు. గంభీరంగా ఉండాలి. పరిశుద్ధురాలు, పవిత్రురాలు, దైవ సంభ దైవము కలిగిన వ్యక్తిలాగా మాట్లాడాలి. ఎవరిని ఏ సంభాషణ చేయాలో అదే చేయాలి. ఏ అన్నయ్య అనటోని అన్నయ్య అనాలి, తమ్ముడు అనటోని తమ్ముడు అనాలి. డబుల్ మీనింగ్ డైలాగులు కొట్టద్దు, డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడద్దు. దేవుని పిల్లలు మాట్లాడతారా? లోపల ఒకటి ఉండి మీదికి ఇంకోటి మాట్లాడు, డబుల్ మీనింగ్ మాటలు. పైసల కొరకు, డబ్బుల కొరకు కక్కుర్తి పడద్దు, కక్కుర్తి పడద్దు. ఛీ, పెంట కుప్ప పైసలు, ఐశ్వర్యవంతుడైన సృష్టికర్త నా లోపల ఉన్నాడు అనే ధైర్యంతో బతకాలే. నీ తల్లిదండ్రులు పెట్టిన అన్నం ఇంతైనా మంచిదే, దాంట్లోనే సంతోషించు. నువ్వు వేరే ప్లాన్లు వేయకు. ఈ లోకంలో తిరుగుతున్నటువంటి దైవము తెలియని అన్య అన్యుల పిల్లలతో నీ స్నేహం కడిగేసుకో. చెడు స్నేహము మంచి నడవడిని చెడిపేస్తుంది.
మంచి నడవడి చెరుపును.
ఇక చాలా ఉన్నాయి నా దగ్గర చెప్పాలి, పెద్ద చాలా సాదృశ్యాలు ఉన్నాయి మీకు చెప్పాలి, కానీ టైం లేదు. దేవుని పిల్లారా, మీరందరూ మంచిని వెంబడించండి. అది ఏ దేవుని చిత్తానుసారమైన భక్తి. మీ ప్రార్థన, మీ నడక, మీ చూపులన్నీ దేవుని చిత్తము చొప్పున ఉండాలని నేను ప్రార్థన చేస్తా. తలలు వంచండి.
పరిశుద్ధుడా పరమ తండ్రి, గత ఏడు దినములు నీ పిల్లలు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము అనేక పాఠాలు నీ సేవకులు సేవకురాలు నేర్పిస్తున్నారు. ఎంతో కష్టపడుతున్నారు. ఆ మాటలన్నీ వారికి గుర్తుండాలి. వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేర్చుకున్నటువంటి మాటలు వారి హృదయములో లిఖించుకొని, వారి కనుబొమ్మల మధ్యలో బాసికము వలె తొడు ఆ ధరించుకొని ప్రభా ఈ లోకములో జ్యోతుల వలె ప్రకాశించాలి పిల్లలు. ఆశీర్వదించు, దీవించు తండ్రి. అయ్యా, ఇప్పుడు కూడా చెప్పిన మాటలు తల్లిదండ్రుల పట్ల పిల్లలు ఎట్లుండాలి, పిల్లల్ని తల్లిదండ్రులు ఎట్లా నడిపించాలి అనే ఈ విషయంలో తండ్రి అయ్యా అందరూ జాగ్రత్తగా ఉండి, అయ్యా ఈ రాబోతున్న రోజులు తండ్రి అతి భయంకరమైన దినాలు గనుక అందరూ జాగ్రత్తగా నడి వారి రక్షణ కాపాడుకొని ముందుకు సాగుటకు అందరికీ సాయం చేయమని, మాకును సాయం చేయమని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. రేపటి మరి సాయ కూడికలో మీరందరూ పాఠాలు జాగ్రత్తగా నేర్చుకోండి. అన్ని విషయంలో క్రమశిక్షణగా ఉండండి, గొడవలు పెట్టుకోకండి, మనసులో అపవిత్రత ఉండద్దు. ఎక్కడ ఉండదు?